ఎంత డబ్బు పోగొట్టుకున్నా తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ ఒక్కసారి నోరు జారితే అది తిరిగి మన దగ్గరికి రాదు. పైగా దానివల్ల జరిగే నష్టం చాలా ఎక్కువ. ఆ విషయం తెలుసుకునే లోపే జరగాల్సిన పుణ్యకార్యం అంతా జరిగిపోతుంది. అందుకే నోరుని అదుపులో పెట్టుకుంటే అందరికీ మంచిది. నిజ జీవితంలో అయినా సరే, సినిమా జీవితంలో అయినా చాలా మంది ఈ నోరు జారి ఎన్నో అవకాశాలను పోగొట్టుకున్నారు. దానివల్ల కెరియర్లో వెనకబడడం మాత్రమే కాదు, అసలు లైమ్ లైట్ నుంచి కూడా పక్కకు వెళ్ళిపోయిన సందర్భాలు అనేక ఉన్నాయి. మరి అలా నోరు జారి అవకాశాలు పోగొట్టుకున్న ఆ టాలీవుడ్ సెలబ్రిటీస్ ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. మా అసోసియేషన్ ఎన్నికలలో జరిగిన గొడవల కారణంగా hema అందరిపై నోరు పారేసుకుంది. దాని ఫలితం ఏంటి అనే విషయం ఆలోచించకుండా ఎంత మాట పడితే అంత మాట మాట్లాడేస్తుంది. పైగా శివబాలాజీ చెయ్యి కొరికింది. చివరికి పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. అలాగే ఇండస్ట్రీలో బ్రహ్మానందం లాంటి వారితో కూడా ఆమెకు ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి. దానివల్ల ఆమె కెరియర్ పూర్తిగా నాశనం అయ్యింది. ప్రస్తుతం ఆమె చేతిలో ఒక్క సినిమా కూడా లేదు. ఇక తమిళంలో కూడా ఇంచుమించు ఇలాగే జరిగింది. తన అభిమాన నటుడు రజనీకాంత్ సపోర్టుతో జయమాలినిపై సెటైర్స్ వేసిన కారణంగా ఇండస్ట్రీ మొత్తం వడివేలుని కొన్నాళ్ల పాటు బహిష్కరించింది. ఇక సీనియర్ ఆర్టిస్ట్ జమున కూడా akkineni నాగేశ్వరరావుతో ఉన్న ఇష్యూస్ వల్ల ఇండస్ట్రీలో చాలా రోజుల పాటు బ్యాన్ కి గురైంది. తనపై చేయి వేశాడు అనే ఆరోపణ జమున చేయగా అది పొరపాటుగా తగిలింది అనేది akkineni వారి వివరణ. ఇక మరో సీనియర్ హీరోయిన్ srivani కూడా ఇంచుమించు ఇలాంటి తప్పులు చేసింది. అప్పుడే రిలీజ్ అయిన దేవదాసు సినిమాపై నోరు పారేసుకోవడంతో విజయ నిర్మలకు కోపం వచ్చి కృష్ణతో srivani నటించకుండా చివరి వరకు జాగ్రత్త పడింది. ఇక kamal haasan పై నోరు పారేసుకోవడంతో roja కూడా చాలా అవకాశాలు కోల్పోయింది. kamal haasan సినిమా అంటే ముద్దులు, రొమాన్స్ తప్ప మరేముంటుంది అంటూ అలా మాట్లాడడంతో చాలా మంది ఆమెకు అవకాశాలు ఇవ్వలేదు.